Okay okay. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, కాల్ వస్తుంది. హలో, సరిత. ఫైన్ ఫైన్, ఎలా ఉన్నారు? ఓ అవునా, మీ పాప బర్త్డేనా? ఓకే ఓకే, ఇవాళ ఈవినింగా? ఓకేనే. ఓ కానీ మా వారిని అడిగి కనుక్కోవాలి, కనుక్కొని చెప్తాను.
అరే ఏంట్రా ఇది?
10 minutes of call చేయనా? Okay then, bye.
A few moments later.
అడుగు అడుగు.
ఏం అడగాలి?
ఫ్రెండ్తో ఏదో అన్నావు కదా, మా హస్బెండ్ అడిగి చెప్తానని.
ఓ అడిగేదంతా ఏం లేదు. ఈవినింగ్ వాళ్ళ పాప బర్త్డే ఉందంట, ఫంక్షన్కి రమ్మంది. రెడీ అయ్యి వెళ్దాం. వెళ్ళి రెడీ అవ్వండి లేసి.
చూసారా, లైఫ్లో ప్రతి భార్య చెప్పే అతి పెద్ద అబద్ధం నా హస్బెండ్ అడిగి చెప్తాను, పెట్టుకోండి.
నిజమేనయ్యా పుల్లారావు.